ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
గురుగారు మీ పేరు?
నా పేరు శాంతారాం, చిలకలపల్లి, పార్వతీపురం మన్యం నియోజకవర్గం, బలిజిపేట మండలం, బలిజిపేట గ్రామం అండి.
ఎక్కడండి మీది? పార్వతీపురం నియోజకవర్గం.
పార్వతీపురం నియోజకవర్గం.
ఓకే సార్, ఓవరాల్గా ఈసారి ఎవరు అధికారంలోకి వస్తారంటారు? జగన్ గారు వస్తారా లేదంటే కూటమి అభ్యర్థి వస్తారా?
క్లియర్గా కనపడుతుంది, జగను కంపల్సరీగా మనకి సీఎం మళ్ళీ అవుతారు. నూట ఇరవై నుంచి నూట యాభై సీట్లు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ రోజు పాదయాత్రలో జగను ఎంత తిరిగారో అంతకంటే ఎక్కువ జనాదరణ పొందుతుందని మేము భావిస్తున్నాము. ఎక్కడ చూసినా జనాదరణ ఒక ప్రేమపూర్వకంగా వస్తుంది తప్ప దాన్ని మనం విలువ కట్టలేనిది. ప్రేమది డబ్బుతో వచ్చేది, అది ప్రేమ కాదు. నిస్వార్థంగా ఎంతోమంది పేద ప్రజలేటి, అవిటివారేటి, ఎంతోమంది అనాథలేటి జగన్ గారి గురించి ఎదురు చూస్తున్నారు. పేదవాడి రాజ్యం రావాలి అంటే జగనన్న రావాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఒక అమ్మఒడి అని ఒక స్కూల్లో పెట్టి పేద విద్యార్థులు ఎంతో చదువుకు దోహదం చేస్తున్నారు. అంతేకాకుండా ముఖ్యంగా పేద విద్యార్థులు ఇంజనీరింగ్ చదివిన తర్వాత మంచి యూనివర్సిటీ చదవాలని, ఫారెన్లో చదవాలని భావిస్తున్నారు. ఈ మధ్యనే మా అబ్బాయి వెళ్ళి ఒక యూనివర్సిటీ దీనికి వెళ్తే వాళ్ళు వేటి చెప్పి ఎయిటీ పర్సెంట్ వచ్చింది కాబట్టి మీకు ఫారెన్లో మంచి సీట్ వచ్చే అవకాశం ఉంది, బాగా చదవండి, అయితే మీకు జగనన్న వస్తే మీకు కంపల్సరీగా ఆ ఫీజు కోటి రూపాయల వరకు మీకు చెల్లించి మిమ్మల్ని చదివిస్తారు. కాబట్టి అటు అటువంటి పేద విద్యార్థులు ఎంతో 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 మేలు జరుగుతుందండి. కోటి రూపాయలు పెట్టి చదివించాలంటే ఆ ఆ విద్యార్థికి ఎంతో భారంగా ఉంటుంది పేద ప్రజలకు. కాబట్టి ఇలాంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, పేదవాళ్ళ గురించి ఆలోచించే వ్యక్తి మనకు వస్తే ఎంతో మనకి నమ్మకం, విలువ, ఎంతో మానవత్వంగా ఉన్న వ్యక్తి మనకి సీఎంగా వస్తే పేద పేద ప్రజలు ఎంతో బతుకుతారని మేము భావిస్తున్నాం.
మీరు మహోన్నత వ్యక్తి అంటున్నారు, వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద సైకో ఒక అని చెప్తున్నారు.
ప్రతిపక్ష నాయకులు అనేది ఏవో మాట్లాడతారండి, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. పేద విద్య పేద విద్యార్థులకేమి, పేద తల్లిదండ్రులకేమి, పేద రోదా అనేది చూసే ఒక వ్యక్తి ఎవరో ఈరోజు అందరికీ తెలిసిపోయింది. ఒక కరోనా రెండు సంవత్సరాలు వచ్చే టైంలో ఎంత సేవ జగన్ చేశారు. అలాగే మా అలజంగి జోగారావు గారు పార్వతీపురం నియోజకవర్గంలో కరోనా టైంలో ప్రతి వీధిలో, ప్రతి అడుగడుగున భయం లేకుండా, అతను ఆరోగ్యం లెక్క చేయకుండా ప్రతి ఒక్కరు జగన్ జగన్ గారు ఎలా చేశారో ఆ విధంగానే చేశారు. వాలంటీర్లు మెచ్చుకోవాల్సిందిగా మేము ఈరోజు కోరుచున్నాను. ప్రతి ఒక్క వాలంటీర్ ప్రాణత్యాగం చేశారండి ఆ కరోనా టైంలో. ఈరోజు ఆ వాలంటీర్లు ఎందుకు పనికిరాని వ్యక్తి ఈరోజు వాలంటీర్లకు పదివేల రూపాయలు ఇస్తూ ఉంటారు. అది ఎంత నమ్మశక్యం అండి. ఒకే ఒక ఒక ఒకే ఒక రోజు మనకి ఈ ఆరోగ్యశ్రీ ఉండేదండి, వన్ నాట్ ఎయిట్ ఉండేదండి, ఇవన్నీ కూడా మూల పడిపోయండి. అంతేకాకుండా పేదవారికి ఫీజు రింబర్స్మెంటు మూల పడిపోయిందండి. అంతేకాకుండా ప్రతి
అంటే మరి ఓవరాల్గా మళ్ళీ జగనే వస్తారంటారు.
ఓవరాల్గా ఎలా చూసినా జగనే వస్తారు, నేను నమ్ముతున్నానండి.